ఉంది హామీ అంతా?
కాంగ్రెస్ పాలన అంటే ఏమి లాభం లేదు. ఓట్లేసి గెలిపించి పాపం మనం చాలా పాతకం కట్టుకున్న పరిస్థితి.
ఉమ్.
మరి పాలనలోకి వస్తే మరి ఒకటిన్నర సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కూడా ప్రజలకు అందే పథకాలల్లా అంత శూన్యం, జీరో, ఏది కూడా అందట్లేదు. బస్సు ఒక్కటి తప్ప ఏ పథకం కూడా అందిన పరిస్థితి లేదు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఒక ఇల్లు లేదు, పెన్షన్ లేదు, గ్యాస్ సబ్సిడీ అన్నారు, ఇల్లు అన్నారు, ఇల్లు లేదు, ఏది లేదు కూడా మేము తెలియజేస్తున్నాం.
ఓకే, మరి మళ్ళీ కేసీఆర్ గారు వస్తారంటారా?
నూటికి నూరు రెండు వందల శాతం ఖచ్చితంగా కేసీఆర్ ఖచ్చితంగా వస్తాడు. ఎందుకంటే తను ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్, షాదీ ముబారక్, మరి ఎలా పోతే మూడున్నర ఎకరాలు ఇచ్చిండు, పింఛన్ ఇచ్చిండు, రెండు వందల యాభై పింఛను ఒక్కసారి రెండు వేల పింఛను పెంచిండు కాబట్టి ఖచ్చితంగా వస్తాడని తెలియజేస్తున్నాం. మన
అవన్నీ మరి మేము ఇప్పుడు ఇస్తున్నామని చెప్తున్నారా కాంగ్రెస్ వాళ్ళు? ఇందిరమ్మ ఇల్లు.
ముందు వేళ హామీలు ఎన్నికల కంటే ముందు చెప్పిన హామీలల్లా ఒక్కటి కూడా అది వాళ్ళు ఏం హామీలు ఇచ్చారో గాలికే ఇచ్చారు కానీ తప్ప పనికొచ్చినవి మాత్రం ఒక్కటి కూడా లేదు.
ఓకే ఓకే,
ఇప్పుడు రుణమాఫీ కాలేదు, రైతు బంధు ఇయ్యలే.
అది ఇవ్వలేదు. మీరు చెప్పండి, ఎలా జరుగుతుంది రజతోత్సవం?
చెప్పాలా? ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. నువ్వు అది పని చేసి వీడియో. మెదక్ జిల్లా కొల్- కొల్చారం మండలం నర్సాపూర్ నియోజకవర్గం నుంచి వచ్చాము.
అవునవును.
ఈరోజు చాలా భారీ ఎత్తున ఇక్కడికి సభకు, సారు సభకు రావడం జరిగింది.
ఉమ్.
అలాగే త్వరలో ఇట్లా మళ్ళీ మా సారు మళ్ళీ గెలుస్తాడనే మాకు నమ్మకము వంద కాదు రెండు వందల శాతం మేము భరోసా ఇస్తున్నాము.
ఓకే.
ఇప్పటికే కాంగ్రెస్ మీద వ్యతిరేకం వచ్చేసింది.
ఉమ్.
అందువలన మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏంటంటే ఫస్ట్ ఆరు గ్యారంటీలు అన్నాడు. ఆరు గ్యారంటీలలో మనకు ఈ మహాలక్ష్మి పథకం ఒకటే అమలు చేశాడు. ఆ మహాలక్ష్మి పథకం ఇట్లా ఎట్లా ఉందంటే సార్, మొత్తంలో ఆ ఆడోళ్ళు అనేది జుట్లు పట్టుకొని గుద్దుకునే వ్యవస్థ తెచ్చారు. ఆడోళ్ళు పట్టు- జుట్లు పట్టుకునే వ్యవస్థలా మొగోళ్ళు బస్సు ఎక్కుదామంటే గిట్లా భయపడుతున్నారు. మళ్ళా అది ఇంకోటి ప్లస్ పాయింట్ మనకు రేషన్ కార్డులు అని చెప్పిండు.
ఉమ్.
ఆ రేషన్ కార్డులు ఇలా సరిగ్గా చేయలేదు.
ఉమ్.
మళ్ళా మిగతా పథకాలు ఏవి లేదు. రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు, ఆఖరికి వస్తే రైతు బీమా గిలా సరిగ్గా రావడం లేదు.
ఉమ్. ఇప్పుడు అందరికి డబ్బులు ఇచ్చి పిలిపించారంటున్నారు జనాలు.
లేదు సార్, లేదు సార్, మేము మేము మా- మా ఇష్ట- మా ఇష్టపూర్వకంగా వచ్చినాం సార్.
ఎంతగా వచ్చారు? మీరు ఎలా వచ్చారు?
మేము ఎలాంటి డబ్బు తీసుకోలేము, మా ఇష్టపూర్వకంగా వచ్చినాం.
ఇష్టంగా. ఓకే
సార్ మీద అభిమానంతో వచ్చినాం
ఓకే ఓకే.
ఊర్లో ఎట్లా ఉంది పరిస్థితి ఊర్లో?
సార్. ఇప్పటికే వ్యతిరేకం వచ్చేసింది సార్ కాంగ్రెస్ మీద.
ఎందుకు మరి కాంగ్రెస్ ఎందుకు మీరు పవర్లో తీసుకొచ్చారు? మార్పు రావాలన్నారు, మార్పు బాగుందా?
మార్పు రావాలని ప్రజలు అనుకొని తీసుకొచ్చారు సార్. కాకుంటే ఏమైందంటే మార్పు రాలేదు. ఆరు గ్యారంటీలు అన్నాడు, ఆరు గ్యారంటీలన్నా ఏ గ్యారంటీ పని చేయలేదు. ఒక ఆడోళ్ళకు మాత్రము నమ్మిక చేయకుండా అది ఏమైందంటే వాళ్ళు వాళ్ళు చిక్కలు పట్టుకొని గుద్దుకునేటట్టు అది ఒకటి చేసి పెట్టిండు.
రైతు బంధు ఇవ్వలేదా?
రైతు బంధు లేదు, ఏమి లేదు,
రుణం
రుణమాఫీ కాలేదా?
రాలే, రుణమాఫీ కాలే సార్.
రుణమాఫీ కూడా కాలేదు. చేశారు కదా మొన్న, చేశారంటగా, రుణమాఫీ చేశారంట కదండి.
కొంత కొంతమంది చేశారంట కదా రుణమాఫీ.
కాలే కాలే.
రుణమాఫీ ఏది ఇలా కాలేదు సార్ ఇప్పటి వరకు.
లక్ష వరకు అయింది, మిగతా
లక్ష వరకు అన్నాడు, లక్ష లేదు, లక్ష రూపాయలు లేవు, లక్ష పైసలు ఇలా లేవు సార్.
ఉమ్. ఊర్లలో నీళ్లు కరెంట్ అంతా మంచిగా వస్తుందా?
నీ నీళ్లు మాత్రము మళ్ళా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పట్లో ఎట్లున్నానో బోధగాడికి అని మోసిన వ్యవస్థ మళ్ళీ ఇప్పుడు మొదటికి వచ్చింది.
ఆ, అదే.
మళ్ళీ నేను నా సొంతంగా ఐదు ఎకరాల పొలం ల్యాండ్ నాటేస్తే నాకు అర్ధ ఎకరా పొలం గిట్ల వడ్లు రాలేవు.
ఉమ్. ఓకే ఓకే, కేసీఆర్ పరిపాలనలోనే మంచిగా ఉందంటారు.
మంచిగా వచ్చింది సార్.
Okay okay.
ఆలం కూడా మంచిగా.
ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏది లేదు సార్. ఇప్పటికైతే అన్ని దరఖాస్తులు ఆ గ్రామ పంచాయతీలకు
హామీలు ఇచ్చిన అన్ని అట్లనే వృధానే ఉన్నాయి.
గ్రామ పంచాయతీలకు దరఖాస్తులన్నీ ఏదో ప్రజాపాలన తీసుకొచ్చారు సార్. ఆ ప్రజాపాలన అది మన జిరాక్స్లకే పైసలు వృధా అయినాయి తప్ప ఏ పేపర్ కిలా పని చేయలేదు. అది తులం బంగారం లేదు సార్, ఏది లేదు సార్.
తులం బంగారం వచ్చిందా?
ఇప్పటికి ఏది లేదు,
స్కూటీలు వచ్చిందా? రెండు వందలు వచ్చిందా?
ఏది లేదు, ఏది లేదు.
గ్యాస్ సిలిండర్ వచ్చిందా?
మాకు గ్యాస్ మీద సబ్సిడీ అన్నారు, ఐదు వందలకి గ్యాస్ అన్నారు.
ఏం లేదా?
ఐదు వందల గ్యాస్ కాదు కదా, ఐదు రూపాయలకి లేదు. మేము మళ్ళా గదే వెయ్యి రూపాయలకి తీసుకునే కాలం వచ్చింది.
ఫ్రీ బస్ ఇచ్చారు కదా, అది బాగుందా?
ఏం బాగుంది? ఆడోళ్ళు పట్టుకునే గుద్దు గుద్దుకునేందుక ఆడోళ్ళు ఆడోళ్ళు గుద్దుకుంటే అందుకే తెచ్చిపెట్టాడు బస్సు తప్ప వేరేదేం లేదు.
మళ్ళీ కాంగ్రెస్ ఏమన్నారంటే మొగులు పైసలు ఇస్తారు కాబట్టి మేము ఫ్రీగా ఇస్తున్నామని చెప్పి చెప్పి చెప్పారుగా.
తప్పు సార్ అదంతా. అన్ని దొంగ మాటలు చెప్పి దొంగతనాన్ని ఇట్లా ఏదో గొంతు కోసిండు మొత్తంలో, వేరేదేం లేదు. గొంతు కోసి ముందుకొచ్చిండు.
మళ్ళీ కాంగ్రెస్ గెలిపిస్తారా?
కాంగ్రెస్ కు మళ్ళా నా జిందలకి ఇట్లా చెప్పుతో కొట్టుకుంటాం.
ఎందుకు ఎందుకు
వద్దు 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 వద్దు,
మళ్ళీ పది సంవత్సరాలు నేనే అన్నాడు కదా,
ఏది అవసరం లేదు. కాంగ్రెస్ వాడు పది రూపాయలు ఇచ్చి నిలబెడతాను కానీ మేము రాము రాము.
అంతే అంటారా?
వాడు ఏ మీటింగ్ పెట్టినా రాము. మాకు కాంగ్రెస్ అంటే తట్టుదలిగిపోయింది ఇక
ఓటం భయంకే సర్పంచ్ ఎలక్షన్ పెడతారు ఇప్పటికి.
ఓట్లో దళిత బంధు వచ్చిందా?
ఓటం భయంకే,
ఇప్పటికీ సార్. ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ వన్ ఇయర్ దాటిపోయింది. ఇప్పటికి మళ్ళా సర్పంచ్ ఎన్నికలు ఎందుకు పెట్టలేదు? పెట్టడం వాడు పెట్టడం అంత కాదు, వానికి ఓట్లు పడయనే గ్యారంటీ ఉంది కాబట్టి వాడు సర్పంచ్ ఎన్నికలు పెట్టాడు.
ఓటం భయం ఉండదు కదా పెట్టలే.
దీంట్లో వన్ సార్
నేనే గెలుస్తా, సర్పంచ్లు కూడా వాళ్ళే గెలుస్తారు, కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళే గెలుస్తారు.
కాంగ్రెస్
లేదు సార్.
సర్పంచ్ కూడా గెలవదు.
గెలుస్తారంట సర్పంచ్ లో కూడా.
కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే మేము మొత్తం మేము మళ్ళా మళ్ళా పార్టీకి పార్టీ లేకుండా అదే పార్టీకి మనం నడుస్తాం. వాడు రాడు, వాడు పెట్టాడు సార్ ఇప్పటికైనా.
ఇప్పుడు కేసీఆర్ పది సంవత్సరాలు దోచుకున్నాడని చెప్తున్నారు కదా.
లేదు సార్, లేదు లేదు. పది రూపాయలు దోసుకునే వ్యవస్థ లేదు ప్రతి దాంట్లో. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నాడు మన సార్. సిటీలో పోతే అప్పుడప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సిటీలో వన్ ఎక్కడి నుంచి గండి మైసమ్మ నుంచి తడితే బాలనగర్ వరకు మాకు ఇబ్బంది అవుతున్న నర్సాపూర్ మెదక్ నుంచి వచ్చే వాళ్ళకు. ఇప్పుడు ఫ్లైఓవర్ అయిపోయింది, ఎలాంటి ఇబ్బంది లేదు. మళ్ళా రీజనల్ రింగ్ రోడ్ అన్నాడు, రీజనల్ రింగ్ రోడ్ ఇప్పుడు వచ్చేస్తుండే మాకు. ఈ కాంగ్రెస్ వచ్చింది ఆడి పన్ను అన్నీ అయిపోయినాయి
అంత మంచిగా పరిపాలిస్తే మరి ఎందుకు మళ్ళీ జనాలు ఓటేసి గెలిపించలేదు మళ్ళీ?
సార్. కొంతమందికి మార్పు అనేది అనుకున్నారు, కానీ మార్పే గొంతు కోసిండు.
ఓకే.
ఓకే అండి.